హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ మనందరి ఫేవరెట్ సాంబార్. వారంలో ఒక్క రోజైనా సరే మనం ఈ సాంబార్ని చేస్తూ ఉంటాం కదా. మరి నేను చేసే ఈ సాంబార్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సాంబార్ కోసం అయితే నేను ఇక్కడ ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకుంటున్నాను. దీన్ని శుభ్రంగా కడిగేసుకొని ఇందులోని ఒక గ్లాస్ వరకు నీటిని వేసుకొని కొద్దిగా పసుపు నూనె వేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూస్తే పప్పు ఉడికింది కదా. గరిటెతో లేదా పప్పు దువ్వతో మెత్తగా మ్యాష్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొద్దిగా చింతపండు తీసుకుంటున్నాను, మీ పులుపు తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇందులో వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. సాంబార్లోకి కొద్దిగా చింతపండు ఎక్కువనే పడుతుంది. చింతపండు నానాక గుజ్జును తీసేసి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. సాంబార్లో మనకి పులుపు అనేది కరెక్ట్గా ఉండాలంటే చారు చేసేటప్పుడు రుచి చూసుకుంటాం కదా, అలా పులుపు చెక్ చేసుకుంటూ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా చూసుకోవడం వల్ల సాంబార్ టేస్ట్ అనేది ఎప్పుడూ ఒకేలాగా వస్తుంది. ఈ చారునంతా కూడా ఈ పప్పులోకి వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సాంబార్ కోసం అయితే నేను ఇక్కడ చూపిస్తున్న ఈ కూరగాయలు తీసుకున్నాను. కావాలంటే మీకు నచ్చిన కూరగాయలు తీసుకోండి. ఆలుగడ్డ కానీ క్యాలీఫ్లవర్ కానీ ఏదైనా సరే మీకు నచ్చింది తీసుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక అందులోనే ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయినాక ఇందులోనే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను ఇక్కడ సాంబార్ కోసం కారపొడి అనేది వాడట్లేదు. ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని ఇందులోనే ఈ కూరగాయలు కూడా వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకొని కలుపుకోండి. ఈ కూరగాయలు అనేవి నూనెలో మగ్గాలి. ఇలా కనీసం ఒక ఐదు నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ కూరగాయలు ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ సాంబార్లో కారం ఇష్టపడే వాళ్ళు కారపొడి కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయట్లేదు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్నాక ఇందులో మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మరొక్కసారి కలుపుకొని ఇందులో మనము కలిపెట్టుకున్న ఈ పప్పు చారును కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇలా ఇదంతా వేసుకున్నాక మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక సగం గ్లాస్ వరకు నీళ్ళను పోయండి. ఇప్పుడు మనము ఈ ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేయడం వల్ల ఇదంతా కూడా మరిగి మళ్ళీ మనకి పులుపు పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఇందులో కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఎక్కువగా వేసుకుంటే సాంబార్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక పది నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోనే ఉప్పు వేసుకోండి, రుచికి సరిపడినంత. సాంబార్లో ఉప్పు అనేది ఎక్కువనే పడుతుంది. అలాగే సాంబార్ మసాలా, గరం మసాలా అన్నీ వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో సాంబార్ పొడి అనేది ఇంట్లో తయారు చేసుకుంది అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా ఒకసారి మంచిగా కలుపుకోండి చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు సాంబార్ అనేది పది నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వెల్లుల్లి, జీలకర్ర. వీడియోలో చూపిస్తున్నట్టుగా దీంట్లో వేసుకొని ఈ రెండు కూడా మెత్తగా నూరుకోవాలి.
ఇలా మెత్తగా అయ్యాక దంచుకొని దీనిని ఇప్పుడు సాంబార్లో వేసుకోవాలి. ఇది వేయడం వల్ల సాంబార్ అనేది చాలా రుచిగా వస్తుంది. ఇలా వేసుకున్నాక ఇంకొక ఐదు నిమిషాలు సాంబార్ని మరిగించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఒకసారి ఈ సాంబార్ని ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.